శ్రీమాత్రే నమః అండి. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఆహ్, ఏంటి అంటే కుంభమేళా గురించి చెప్తున్నారు కదండీ! కుంభమేళా స్నానాల గురించి. సో, నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే, చాలా ముఖ్యమైన విషయం అండి. వెళ్తున్నారు, స్నానాలు చేస్తున్నారు, వస్తున్నారు. కానీ అక్కడ ఏ నియమాల్ని పాటించాలి? ఏ విధంగా స్నానాల్ని ఆచరించాలి? అక్కడి నుంచి ఏమేమి తెచ్చుకోవాలి? ఏవి తెచ్చుకోకూడదు? ఇలాంటివి ఎవ్వరూ తె- చెప్పట్లేదు. మామూలుగా వెళ్ళిపోతున్నారు, స్నానాలు చేస్తున్నారు. ఆహ్, దానివల్ల ఏంటి అనేది కూడా తెలియకుండా చేస్తున్నారు. సో, ఏమి చేయకూడదు, ఏవి చేయాలి, ఏం తెచ్చుకోవాలి, ఏం తెచ్చుకోకూడదు అనేది ఈ వీడియోలో నేను తెలియజేస్తానండి. ఒకటి ఏంటి అంటే ఖచ్చితంగా మనం శుచిగా, శుభ్రంగా ఉండి మాత్రమే నదిలోకి దిగాలండి. అంతేగాని శుచిగా అంటే ఏంటి అంటే మాంసాహారాలు, మద్యం సేవించి మాంసాహారం తిని, లేదా ఇంకేవైనా చెడు పనులు చేసి ఏదో టైంపాస్కి వెళ్తున్నాం కుంభమేళ అనే ఉద్దేశంతో కాకుండా పరమ పవిత్రంగా మాత్రమే చేయకూడని పనులు ఏవైతే ఉంటాయో అవి చేయకుండా ఉండాలి. అప్పుడే నదిలోకి ప్రవేశం అంటే నదిలోకి దిగాలి అన్నమాట. ఆ విధంగా దిగిన తర్వాత ఏం చేయాలంటే ఫస్ట్ పసుపు కుంకుమలతో గంగమ్మ తల్లికి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పూజ చేయండి. ఆ, ఆ ఎప్పుడైనా గట్టున పెడతాము. సో గట్టున మనకు పెట్టే ఛాయిస్ లేదు, ఇక్కడ తొక్కిసలాట ఎక్కువ ఉంది కాబట్టి నేను ఇక్కడ పూజ చేసేసాను. ఆ పువ్వులతో పసుపు కుంకుమ పువ్వులుతో చేసిన తర్వాత బొట్లు పెట్టిన తర్వాత గంగమ్మలో కొంచెం పసుపు కుంకుమ వేసి పువ్వులు వేసి ఆ తర్వాత దీపాన్ని వెలిగించి నదిలో వదిలేయాలండి. వదిలేసిన తర్వాత నేనైతే వదిలేశాను. ఆ తర్వాత మా పిల్లలతో నిండు కొబ్బరికాయని ముగ్గురు చేత వదిలించానండి. అక్కడ వీడియో సరిగా రాలేదు. అన్ ఇక్కడ ఏంటి అంటే కొంతమంది కొంచెం కూడా సంస్కారం లేకుండా నదిలోకి దిగ్గానే మరీ బనియన్ల మీద డ్రాయర్ల మీద దిగేసిపోతున్నారు. సో అలాంటి వీడియో ఉండడం వల్ల నేను దాన్ని పెట్టలేకపోయాను. ఆ పిల్లలు కొ- నిండు కొబ్బరికాయ వదిలారు. సో ఏంటి అంటే దీపాన్ని వదలాలి, పసుపు కుంకుమతో గంగమ్మకు పూజ చేయాలి, పువ్వులు సమర్పించాలి, తర్వాత నిండు కొబ్బరికాయ వదలాలండి. ఇవి ఇక్కడ చేయవలసిన నియమాలండి. ఇక ఆ తర్వాత చేయాల్సింది ఏంటి అంటే ఎప్పుడు కూడా చాలామంది సోప్తో స్నానం చేయడం, షాంపూ పెట్టి స్నానం చేయడం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితిలో కూడా సబ్బు కానీ షాంపూ కానీ దయచేసి వాడకూడదు. జస్ట్ నదిలో మునిగామా వచ్చామా అన్నట్టుగానే చేయాలి. కానీ సబ్బు కానీ షాంపూ కానీ వాడితే గంగమ్మ తల్లి జలాన్ని అశుద్ధి చేసినట్టు అవుతుంది. అలా చేయకూడదు. కాబట్టి సబ్బు షాంపూ ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదండి. ఆ తర్వాత ఏంటి అంటే గంగమ్మను మనస్ఫూర్తిగా మొక్కుకోవాలి. తర్వాత త్రివేణి సంగమాన్ని తలుచుకొని గంగా, యమున, గోదావరి, నర్మదా, సింధు, కావేరి జలస్మిన్ సన్నిధం కురు అనే మంత్రాన్ని జపిస్తూ నదిలో మునగాలండి. ఆ తర్వాత ఏంటి అంటే దీపాలు మనం వదిలిన తర్వాత దండం పెట్టుకోవాలి. ఇక మనం చేయవలసి ఇవన్నీ చేయాల్సినవి చేయకూడనివి చెప్పాను కదా. ఇంటికి ఏమేమి తెచ్చుకోవాలి? ఖచ్చితంగా తెచ్చుకోవాల్సింది ఏంటి అంటే గంగమ్మ ఒడిలో నుంచి మట్టినండి. పరమ పవిత్రమైన మట్టిని తీసుకొని రావాలి. ఎంత వీలైతే అంత అడుక్కి చేతి పెట్టేసి మీరు కొంచెం చెత్త ఉంటే అది సరి చేసేసి మట్టిని మాత్రం తీసుకోండి. మేము అదే విధంగా చేసాము.
సో ఖచ్చితంగా గంగమ్మ దగ్గర నుంచి మట్టి తెచ్చుకోవాలండి. దాంతో ఏం చేయాలో నేను లాస్ట్లో చెప్తాను. ఇంకొకటి ఏం చేయాలి అంటే జలాన్ని తెచ్చుకోవాలండి. మీకు నాకైతే మూడు ప్లేస్లోకి మేము వెళ్ళాము. ఇటు అటు గంగా సైడ్ వెళ్ళాము, ఇటు యమునా సైడ్ వెళ్ళాము, త్రివేణి సంగమం ట్వంటీ ఫోర్ ఘాట్ దగ్గర వెళ్ళాము, సెక్టార్ ఫోర్ ట్వంటీ ఫోర్ దగ్గర. కాబట్టి నేను మూడు వాటర్ని తీసుకోగలిగాను. అట్లీస్ట్ ఒక్క వాటర్నైనా ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోవాలండి. వాటిని ఏం చేయాలో కూడా నేను చెప్తానండి మీకు. ఇంకా ఏం తెచ్చుకోవాలంటే రుద్రాక్షలు తెచ్చుకోవాలి, శంకు తెచ్చుకోవాలి. వీటితో పాటుగా ఖచ్చితంగా శివలింగాన్ని తెచ్చుకోవాలండి. సో నేను శివలింగాన్ని తెచ్చుకోలేదు, ఎందుకంటే మా ఇంట్లో బోల్డ్ అన్ని శివలింగాలు ఉన్నాయి. సో పంతులు గారని మా వారికి అక్కడికి ఇక్కడికి వెళ్ళిన వాళ్ళు, కాశీకి వెళ్ళిన చాలామంది తెచ్చిస్తూ ఉంటారండి. సో అందుకోసం నేను శివలింగాన్ని మాత్రం తెచ్చుకోలేదండి. కానీ మిగతా వస్తువులు శంకు, రుద్రాక్షలు, అమ్మవారి ఒడిలో నుంచి మట్టి, తర్వాత గంగా నీరు, యమునా నీరు, స త్రివేణి సంగం నీరు మాత్రం తీసుకొని వచ్చానండి. ఇక నేను చెప్పాల్సింది ఏంటి, ఈ వాటర్ ఏం చేయాలి, తర్వాత తర్వాత ఆ మట్టిని ఏం చేయాలి కదా. వాటర్ని ఎప్పుడైనా సరే మనం ఏం చేయాలంటే పూజా గదిలో పెట్టుకోవాలండి. ఎప్పుడైతే మనం గృహప్రవేశాలు చేస్తున్నాము, ఇంట్లో పండగలు చేస్తున్నాము, ఇప్పుడు వచ్చేది శివరాత్రి. శివరాత్రి ప్రతి ఒక్కరూ సున్నం వేసుకోలేరు, కానీ ఇల్లు అప్పుడప్పుడు అశుద్ధి అవుతూ ఉంటుంది, మైలు అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ గంగాజలాన్ని ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ కానీ ఒక చెంబు నిండా వాటర్ తీసుకొని దాంట్లో కొంచెం ఒక మూతడు ఒక కొంచెం వాటర్ని గంగాజలాన్ని అందులో కలుపుకొని ఇల్లంతా చిలకరించాలండి. అలా చేయటం వల్ల ఇల్లు శుద్ధి అవుతుందన్నమాట. పూర్తి గంగాజలాన్ని మనం వాడలేము, ఎందుకంటే చాలా క్వాలిటీ కాబట్టి క్వాంటిటీ తక్కువ తీసుకోవాలి. కాబట్టి మామూలు వాటర్ తీసుకొని దాంట్లో కొంచెం నీటిని గంగాజలాన్ని కలిపేసుకొని మన ఇల్లంతా శుద్ధి చేయడం, మనల్ని మనం శుద్ధి చేసుకోవటం. ఇలా ఎప్పుడైతే మనకి అశుద్ధి అవుతుందో ఇల్లు కానీ మన శరీరం కానీ మన మనసు కానీ ఈ విధంగా శుద్ధి చేసుకోవడానికి ప్రయత్నించాలండి. ఈ విధంగా గంగాజలాన్ని వాడుకోవాలి. ఎవరికైనా అవసరం అనుకుంటే కూడా మీరు ఈ గంగాజలాన్ని ఇవ్వవచ్చండి. అది చాలా పుణ్య కార్యం అండి. కాబట్టి దయచేసి మేమే వాడుకోవాలి, మాకే ఉండాలి వాటర్ అంతా అని అనుకోకుండా దయచేసి ఎవరైతే కుంభమేళాకు వెళ్ళలేకపోతున్నారో, పుణ్యస్నానాలు చేయలేకపోతున్నారో వారందరికీ ఒక మూతడైనా సరే, ఒక స్పూనెడ్ వాటర్ అయినా సరే దయచేసి అందరికీ ఇవ్వండి. వారు వారు వారి యొక్క బకెట్లలో కలుపుకొని చేసుకోవటం వల్ల కుంభమేళాల స్నానం చేసిన పుణ్యం వారికి లభిస్తుంది. ఆ పుణ్యంలో పాత్ర మీది ఉంది కాబట్టి మీకు ఆ పుణ్యం వస్తుందండి. ఈ విధంగా ఖచ్చితంగా చేయండి. వాటర్ని ఈ విధంగా వాడుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలండి. ఇక మట్టి విషయానికి వస్తే ఏంటి అంటే ఆ యొక్క మట్టిని తీసుకొని జనరల్గా ఏంటి అంటే కాశీ నుంచి తెచ్చిన, అంటే గంగా నుంచి తెచ్చిన మట్టి ఏదైతే ఉంటుందో ఆ మట్టి, అంటే గంగా నది నుంచి తెచ్చిన మట్టి కన్యాకుమారి నుంచి, తర్వాత ఏంటి అంటే ఇక్కడ మనకి ఇండియా చివరన కన్యాకుమారి దగ్గర రామేశ్వరం దగ్గర మట్టి, ఈ రెండు మట్టిలో కలిపేసి శివలింగాన్ని చేసుకోవాలండి. చేసి అంటే ఏంటి అంటే అది గట్టిగా అవ్వడానికి కొంచెం చాలామంది ఏం చేస్తున్నారంటే దాంట్లో కొంచెం మట్టిని కలుపుతున్నారు ఇసుకలో. ఆ విధంగా శివలింగాన్ని చేసుకొని మనం ప్రతిరోజు పూజించాలి అండి.
లేదు మాకు ప్రతిరోజు వీలు కాదండి, మేము శివలింగాన్ని ఇళ్ళలో పెట్టుకోలేమంటే ఒక పదకొండు రోజులు, ఇరవై ఒక్క రోజు, నలభై ఒక్క రోజు నిష్ఠతో శివలింగానికి పూజ చేసి అది ఏదైనా నీటిలో కలిపి రావచ్చండి. మేమైతే జీవితాంతం శివలింగాన్ని మా ఇళ్ళలో పెట్టి పూజిస్తాం కాబట్టి ఖచ్చితంగా మేము ఇలాంటివి చేస్తాము. కాబట్టి నేను అది తెచ్చుకున్నాను. నేను వెళ్ళడం ఫస్ట్ టైం కాబట్టి గంగాకి ఖచ్చితంగా తెచ్చుకోవాలనే తెచ్చుకున్నాను అన్నమాట. మా అమ్మ అయితే చాలాసార్లు వెళ్ళింది, పెద్ద శివలింగాన్ని చేసింది. కన్యాకుమారి నుంచి తెచ్చిన మట్టిని ఇటు కాశ్మీర్ కాశీ నుంచి తెచ్చిన రెండు మట్టిని కలిపేసి అమ్మ శివలింగాన్ని చేసి రోజు పూజిస్తూ ఉంటుందన్నమాట. సో ఆ మట్టిని తెచ్చుకొని అలా శివలింగాన్ని చేసి మనం ప్రతిరోజు పూజించాలి. అంటే గంగమ్మ ఒడిలో నుంచి తెచ్చుకున్న మట్టితో శివలింగం చేసి పూజించడం అనేది చాలా పరమ పవిత్రమైన పని అండి. అందుకోసం మనం ఆ విధంగా చేయడానికి ప్రయత్నించాలన్నమాట. జలాన్ని తెచ్చి తర్వాత నేను ఇంకేం చేశాను అంటే గంగమ్మ ఒడి ఒడిలో నుంచి ఏవైతే పుష్పాలు నేను వేశానో దాంట్లో నుంచి రెండు పుష్పాలను మాత్రం నేను తీసుకున్నాను అన్నమాట. ఎందుకు అంటే అమ్మవారి ఆశీర్వాదం అన్నమాట. ఎప్పుడైనా సరే అక్కడ మనం అమ్మవారికి ఎప్పుడైతే పసుపు కుంకుమ పెట్టామో వెంటనే మనం కూడా అమ్మవారికి ఎప్పుడైతే మనం పసుపు కుంకాలు పెడతామో ఆ వెంటనే మనం కూడా పసుపు కుంకుమ ధరించాలండి. కుంకుమ నుదుట పెట్టుకోవాలి, తర్వాత సింధూరంలాగా పెట్టుకోవాలి, మన సూత్రాలకి పెట్టుకోవాలి, పసుపుని కూడా పెట్టుకోవాలండి. ఎందుకు అంటే అమ్మవారికి పంచమాంగళ్యాలు సమర్పించి అలాగే వాటిని మనం కూడా ధరించాలండి. కాబట్టి అవన్నీ చేయాలి. తర్వాత అక్కడ నుంచి అమ్మవారి ఒడిలోంచి పుష్పాలను తీసుకోవాలండి. వాటిని మన ఇంటికి తెచ్చుకొని మన పవిత్రమైన స్థానంలో ఆ పుష్పాలను కూడా పెట్టుకోవాలండి. ఇవి చేయవలసినవి. అమ్మవారి అక్కడ నుంచి కుంభమేళా నుంచి వాటర్ని తెచ్చుకోవాలి, మట్టిని తెచ్చుకోవాలి, తర్వాత పువ్వులను తెచ్చుకోవాలి. ఈ మూడు ఐటమ్స్ని వీటితో పాటు శంకు, రుద్రాక్షలు, శివలింగాన్ని తీసుకొని రావాలండి. ఇక వదలాల్సింది ఏంటి అంటే అక్కడ పాపాన్ని. శ్రీమాత్రే నమః.